హాయ్ అండి, ఇప్పుడు పల్లి పట్టే కాకుండా ఒకసారి నువ్వులు వేసి చూడండి, చాలా బాగుంటుంది. పల్లి పట్టీలో మనకు కావాల్సినవి ఒక కప్పు పల్లీలు, ముప్పావు కప్పు బెల్లము, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నువ్వులు. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని సిమ్లోనే పల్లీలన్నీ వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద వేయించుకోకూడదు. సిమ్లో వేయించుకోవడం వల్ల పల్లీలు అనేది క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఒక కప్పు పల్లీలకు ముప్పావు కప్పు వరకు బెల్లము సరిపోతుంది. ఇప్పుడు నువ్వులను కూడా సిమ్లో పెట్టి వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే గిన్నెలో బెల్లం వేసుకొని ఒక 3 to 4 table స్పూన్ల వాటర్ పోసుకొని సిమ్లోనే పాకం చేసుకోవాలి. నేనైతే పల్లీల పొట్టు తీసుకొని కొన్ని అలా మెదిపాను. అలా మెదుపుకోవడం వలన చాలా బాగుంటుంది పల్లీలు. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనం పాకం రెడీ చేసుకోవాలి. పాకం ఇలా వచ్చినప్పుడు మనము నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన పల్లి పట్టి బాగా టేస్టీగా ఉంటుంది. మీరు నెయ్యి నచ్చని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. షైనీగా కనబడుతుంది అన్నట్టు పల్లి పట్టి. ఇప్పుడు మనకు పాకం రెడీ అయిందో లేదో ఒకసారి చూద్దాము. మనం పాకం అనేది గిన్నెలో వేస్తే టక్ టంగ్ టంగ్ అని సపోర్ట్ రావాలి. ఇప్పుడైతే మనకు పాకం రెడీ కాలేదు, మళ్ళీ చూద్దాము. మళ్ళీ సిమ్లో పెట్టుకొని చూస్తే మనకైతే పాకం రెడీ అయింది. గుర్తుపెట్టుకోండి, గిన్నెలో వేస్తే టంగ్ టంగ్ అని సప్పుడు రావాలి. ఇప్పుడు ఇలాచీ పౌడరు, పల్లీలు, నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. మనం కలుపుతుంటే ఇలా తీగలాగా ఫామ్ కావాలి. అప్పుడే మనకు పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇంతలో మనము గిన్నెకైతే ఆయిల్ రాసి పెట్టుకోవాలి ముందే. వేరొక గిన్నెకు కూడా పైన ఆయిల్ రాసుకొని మనం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. వేడి మీదనే చేయాలి, చల్లారితే చేయరాదు. ఈ విధంగా మనము ఈవెన్గా స్ప్రెడ్ చేసి గోరువెచ్చగైనాక మనం నైఫ్ తోటి కట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారినాక మనము కట్ చేసుకుంటే మనకు పల్లీల నువ్వుల పట్టి రెడీ అవుతుంది. ఎవరికైతే రక్తము తక్కువగా ఉందో వాళ్ళైతే ఇలా చేసుకొని తినడం వలన రక్తం అనేది చాలా బాగా పెరుగుతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతే సింపుల్ అండి, నువ్వుల పల్లి పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. బ్లడ్ లేని వారికి అయితే చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారినాక తీస్తే ఈ విధంగా రెడీ అవుతుంది. మనకు నువ్వుల పల్లి పట్టి రెడీ అయింది.